ఓం శ్రీ గురుభ్యో నమః. సూర్యభగవానుడు ధనుస్సు రాశిలోంచి మకర రాశిలోకి ప్రవేశంతో చాలామంది కూడా మనకి మకర సంక్రమణ పుణ్యకాలం వస్తుంది, అదే ఉత్తరాయణ పుణ్యకాలం అని మనం చెప్పుకుంటాం. సూర్యుడు మేధాశక్తిని, ఆరోగ్యాన్ని, వృత్తిపరంగా ఆటంకాలు లేకుండా, ఏ ఆటంకం లేకుండా చేసే అవకాశం అనేది సూర్యభగవానుడు ద్వారానే సాధ్యమవుతుంది. మరి సూర్యుడు యొక్క అనుకూలతను సాధించాలి. అలానే ఒక్కొక్క రాశిలోకి సూర్యుడు ప్రవేశంతో ముప్పై రోజుల కాలం అనేది ఒక ఒక రాశిలో ఉంటాడు. అంటే గ్రహాలన్నీ కూడా వాస్తవంగా రాహుకేతులు పద్దెనిమిది నెలల సమయం పడుతుంది ఒక రాశి నుంచి మరొక రాశికి మారటానికి. గురువు సంవత్సర కాలము, శని రెండున్నర సంవత్సరాలు, చంద్రుడు రెండున్నర రోజులు. అలానే రవి, బుధ, శుక్ర గ్రహాలు ముప్పై రోజుల సమయం పడుతుంది, కుజుడు నలభై ఐదు రోజులు పడుతుంది. అలానే సూర్యభగవానుడు ఒక రాశి నుంచి మరొక రాశికి పట్టానికి పట్టడానికి వెళ్ళటానికి ముప్పై రోజుల కాలం అనేది ఉంటుంది. ఈ ముప్పై రోజుల కాలంలో మరి సూర్యుడి యొక్క కారకత్వాలను మనం పరిశీలన చేస్తే మేధాశక్తిని, ఆరోగ్యాన్ని, వృత్తిపరంగా ఉండే విషయాలను తెలిపేది సూర్యభగవానుడు, దాని యొక్క కారకత్వం అని చెప్పుకుంటాం. అంటే సూర్యభగవానుడు యొక్క అనుకూలత అనేది మనకు ఉండాలి. అంటే గ్రహాలకి రాజు సూర్యభగవానుడు. అంటే ఆ సూర్యుడి యొక్క ఫలితం అనేది ఎంతవరకు ఉంటుంది, చెడు ఫలితాలను ఇస్తుందా, మంచి ఫలితాలను ఇస్తుందా మనం చూస్తే, ఈ గోచారరీత్యా సహజంగా ఒక రాశి నుంచి ఎవరికైనా సరే మూడు ఆరు అంటే మూడో స్థానంలో కానీ, ఆరో స్థానంలో కానీ, పది పదకొండు స్థానాల్లో సుఫలితాలను ఇస్తాడని మనకు గోచారం చెప్తుంది. అంటే గోచార రత్నాకరంలో కానీ, గోచార ఫల ప్రదర్శినిలో కానీ, అంటే this is the transit system అంటారు. అంటే ఆస్ట్రానమీ ప్రకారంగా ఒక గ్రహం అనేది ఒక రాశి నుంచి మరొక రాశికి సంచారం చేసేటప్పుడు ఇలాంటి ఫలితాలు వస్తాయి. సహజంగా మనకేంటంటే సూర్యుడు ఒకవైపే ఉంటాడు, కానీ భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడు చుట్టూ తిరుగుతుంది కాబట్టి సూర్యుడి యొక్క ప్రభావం అనేది భూమి మీద ఉంటుంది. కాబట్టి కొన్ని రాశుల వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఆ రాశుల వాళ్ళని మనం ఏ విధంగా చూడాలో చూస్తే మనకు తెలుస్తుంది. సూర్యుడు ఒక రాశి నుంచి మూడు ఆరు పది పదకొండు స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు. అంటే గత వీడియోలో చెప్పుకున్నాం మనం. అంటే ఎవరికి వృశ్చిక రాశి వాళ్ళకి, సింహరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయో చెప్పుకున్నాం. అలానే ఇప్పుడు మనం పదో స్థానాన్ని మనం తీసుకునేటట్టయితే పదో స్థానం అంటే ఏమిటి అంటే మీనరాశి వాళ్ళని మనం తీసుకున్నాం అనుకోండి, మీనరాశి వాళ్ళకి ఏమవుతుందంటే పదకొండవ స్థానం అవుతుంది. పదో స్థానం అంటే మేషరాశి వాళ్ళు. అంటే మేషరాశి వాళ్ళకి మకరంలో రవి యొక్క ప్రభావం ఏముంటుంది, ఈ నెల రోజుల పాటు ఏ విధంగా ఉండబోతుంది చూస్తే వృత్తిపరంగా చాలా పాజిటివ్ ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఏదైతే ఏ ప్రొఫెషన్ చేసినా, గవర్నమెంట్ సెక్టార్లో చేస్తున్నా, ప్రైవేట్ సెక్టార్లో చేస్తున్నా కూడా దశమ స్థానంలో రవి సుఫలితాన్ని ఇస్తుంది.
అంటే ప్రమోషన్లు రావటం, అలానే ప్రశంసలు రావటం వాళ్ళ ఆఫీసర్స్ ద్వారా, అంటే వృత్తిపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే ఉద్యోగపరంగా చాలా బ్రహ్మాండమైన అనుకూలమైన ఫలితాలు సాధించటం, అలానే ఏదైతే మనం అనుకుంటున్నామో వాళ్ళ ద్వారా మనకు మంచి జరగటం, ఎవరి ద్వారా మనకి చెడ్డ జరుగుతుందని భావించిన వ్యక్తులు కూడా మంచి అలాంటి చెడ్డ వాళ్ళ ద్వారా కూడా మంచి మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఎల్లకాలం ఒక శత్రువు మిత్రుడు కాదు, మిత్రుడు శత్రువు కాదు. ఈ రోజున్నవి రేపు ఉండకపోవచ్చు, రేపున్నవి ఎల్లుండి ఉండకపోవచ్చు. మారుతూ ఉంటుంది కాలం, ఎప్పుడూ కూడా మారుతూ ఉంటుంది. కాలంలో కొన్ని విపత్తమైన పరిస్థితులు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కొన్ని విపత్తరమైన పరిస్థితులు రావటానికి కూడా గ్రహస్థితి అనేది మూలం. వృత్తిపరంగా చాలా అనుకూలంగా ఉండటం, అలానే పై అధికారుల ద్వారా మన్ననలు పొందటం, అవార్డులు, రివార్డులు, ప్రశంసలు జరగటం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. ఆ ప్రశంసలు జరగటంతో పాటు గతంలో ఏదైతే కొన్ని పనులన్నీ కూడా పెండింగ్ ఉన్నాయో ఆ పనులన్నీ కూడా ఈ నెల రోజుల పాటు అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే వివాహ ప్రయత్నాలు అనుకోండి, మంచి ఉద్యోగ ప్రయత్నాలు, అలానే గృహ నిర్మాణం చేపట్టే అవకాశాలు బాగా ఎక్కువ ఉండటం, భూములు కొనుగోలు చేసే అవకాశం ఉండటం, అలానే ప్రతి పనిలో వాహనాలు కొనుగోలు చేయటం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, విద్యార్థులకు కూడా చాలా అనుకూలమైన కాలం. గతం కంటే కూడా ఇప్పుడు మెరుగైన మెరుగ్గా ఆరోగ్యం బాగుండటం, ఆరోగ్యం బాగుంటే ఎంబటే వాళ్ళు చదువు మీద కూడా బాగా కాన్సన్ట్రేషన్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. స్త్రీలకు కూడా గతంలో ఏదైతే ఆరోగ్యపరంగా ఉండే ప్రాబ్లమ్స్ ఉంటాయో ఆ ఆరోగ్యపరంగా ఉండే ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళకి రెక్టిఫికేషన్ అయ్యే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. అందువల్ల ఆరోగ్యం బాగుంది అంటే మనం అన్నీ సాధించగలుగుతాం. ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు. మనం ఎంత డబ్బులున్నా కూడా ధనం మూలం మిదం జగత్ అన్నారు. డబ్బులు ఎంత ఉన్నా కూడా ఆరోగ్యం బాగలేకపోతే జీవితం అనేది వ్యర్థమైపోతుంది. అందువల్ల ఆరోగ్యం మహాభాగ్యం కాబట్టి ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. గతం కంటే మెరుగైన ఫలితాలు రావటం, అలానే భాగస్వామ్య వ్యాపారం కలిసి రావటం, నూతన వ్యాపారాలు ప్రారంభం చేసే అవకాశం ఉంటుంది, విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది, విద్యార్థులకు కూడా మంచి యూనివర్సిటీలో సీట్ వచ్చే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా వాళ్ళ కలిసి వచ్చే కాలం. అంటే సూర్యభగవానుడు ఏదైతే మేషరాశి వాళ్ళకి దశమ స్థానంలో గోచారంలో చెప్పబడింది, మూడు ఆరు పది పదకొండు స్థానాల్లో రవి ఉంటే మంచివాడు, సుఫలితాన్ని ఇచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి వృత్తిపరంగా ఏదైతే ఉంటాయో, ఏదైతే మనం ప్రమోషన్లకు అప్లై చేయాలో, ఉద్యోగపరంగా కూడా లేని వ్యక్తులకు కూడా నిరుద్యోగులు కూడా ఉద్యోగాలకు అప్లై చేస్తే మంచి ఉద్యోగం వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎంప్లాయ్మెంట్ కూడా మనకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఫ్రెషర్స్, ఎవరైతే చదువుకున్న విద్యార్థులు ఉంటారో వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయనంత మంచి జాబ్ వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అయితే ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో నేర్చుకోవాలి. చాలా జాగ్రత్తగా వెళితే వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వృత్తిపరంగా వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. స్త్రీలకు కూడా చాలా అనుకూలమైన కాలం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు అనుకున్న పరంగా వృత్తిపరంగా ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు తప్పకుండా కొన్ని పరిహారాలు చేసుకోవాలి. ఆ పరిహారాల్లో ముఖ్యంగా వాళ్ళు సూర్యుడి యొక్క ఆరాధన చేయాలి. సూర్య నమస్కారాలు చేయటం ఒకటి. అలానే ఆదివారం రోజున, ఈ నెల రోజుల ఆదివారం రోజున మీరు చిన్న హోమగుండం తీసుకుని దానిలో జిల్లేడు సమితలు వేసి చక్కగా ఓం ఆదిత్యాయ నమః, ఓం సూర్యాయ నమః అని ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి తీసుకుని ఆవు నెయ్యితో ఓం సూర్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః అని ఒక నూట ఎనిమిది సార్లు హోమం చేసుకోవటం చాలా మంచిది. అలానే గోధుమ రవ్వ కానీ గోధుమ పిండితో కానీ నైవేద్యం పెట్టాలి. అలా నైవేద్యంతో పాటు చక్కగా వీళ్ళు చేయాల్సింది ఏమిటంటే ఆ రోజున గోధుమలు దానం చేయటం, ఎర్రని వస్త్రము, అలానే ఎర్రని పండు, అలానే ఎర్రని పంచ, ఎర్రని గొడుగు, ఎర్రని చెప్పులు, అంటే ఎరుపుతో చేసిన మీకు శక్తి కొలది బ్రాహ్మడికి ఆదివారం రోజున దానం చేయండి. ఈ ఆదివారాలు ఒక రెండు ఆదివారాల పాటు ఇలా చేయటం వల్ల కూడా వీళ్ళకి మేషరాశి వాళ్ళకి సుఫలితాలు జరిగి ఏదైతే ఆటంకాలు ఉన్నాయో ధనపరంగా కానీ వృత్తిపరంగా కానీ ఏ ఆటంకాలైనా కూడా వాళ్ళకి తొలగిపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇవి చెయ్యండి. అలానే మరి మిగతా రాశుల వాళ్ళకి, మీనరాశి వాళ్ళకి ఎలా ఉంది? మీనరాశి వాళ్ళకి పదకొండవ స్థానం రవి యొక్క ఫలితం వల్ల ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలు, అలానే వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. ప్రతి పనిలో కూడా చాలా మంచి జరిగే అవకాశం ఉంటుంది. కొత్త మిత్రుల యొక్క కలయిక, ప్రయాణాల్లో కూడా సుప్రసిద్ధమైన వ్యక్తులు ఉండటం, వాళ్ళ యొక్క స్టార్డమ్ బాగా పెరగటం, వృత్తిలో వాళ్ళ యొక్క పేరు ప్రఖ్యాతలు అనేవి బాగా పెరగటం, వాళ్ళని బాగా పిలిచే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇళ్ల నిర్మాణము, భూములు కొనుగోలు చేయటము, మరి ప్రయాణాలు చేయటం, ప్రయాణాల వల్ల లాభం, తల్లిదండ్రులను చక్కగా చూసుకోవటం, అలానే ఏదైతే వృత్తిపరంగా వీళ్ళకి బాగా ప్రముఖమైన పేరు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి రావటం, విద్యార్థులకు విదేశాలకు మంచి యూనివర్సిటీలో విశ్వవిద్యాలయంలో సీట్ రావటం, అలా స్త్రీలకు అనుకూలమైన పనులు జరగటం, శారీరక రుగ్మతలు అనేవి కూడా తొలగిపోయే అవకాశం, ఆరోగ్యపరంగా వాళ్ళకి చాలా చక్కగా అనుకూలంగా ఉంటూ సంతానపరంగా కూడా ఇబ్బందులు లేకుండా సంతానం లేని వాళ్ళకు కూడా సంతానం ద్వారా శుభవార్తలు వినటం, అలానే సంతానపరంగా కూడా ఉన్న వ్యక్తులు, సంతానం ఉన్న వ్యక్తులు కూడా వాళ్ళ యొక్క ఆలోచన సరళి బాగా పెరిగి ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీనరాశి వాళ్ళకు కూడా చాలా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది. స్త్రీలకు కూడా ఆ స్త్రీలలో నేనే అందరిలో కల్లా ముందుండాలి అని ఉత్సాహంగా మానసికంగా గతం కంటే కూడా ఆందోళన తగ్గి ప్రతి పనిలో కూడా ముందుకు వెళ్తారు. కొంత గ్యాస్ ట్రబుల్ సంబంధించిన విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండటం మంచిది. విద్యార్థులకు కూడా తమ శక్తి కొలది బాగా కష్టపడి ఉత్తీర్ణత సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎలాంటి ఆలోచనలు చేయకుండా మీరు ప్రశాంతంగా మీనరాశి వాళ్ళు పదకొండవ స్థానంలో రవి యొక్క ఫలితం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగంలో చాలా బాగుంటుంది. అయితే వృత్తిపరంగా ఉండే విషయాలు పక్కన ఉండే సహ సహచర ఉద్యోగులకు కానీ స ఏదైతే వ్యాపారం చేస్తున్న వాళ్ళ కింద వాళ్ళకి కానీ, అసిస్టెంట్స్కి కానీ, గుమస్తాలకు కానీ వాళ్ళకి రహస్యాల మటుకు విన్నవించొద్దండి. ఎవరి రహస్యాన్ని వాళ్ళ దగ్గర ఉంచండి. అనవసరంగా రహస్యాలన్నీ కూడా మనకి గ్రాస్పింగ్ పవర్ ఉంది కదా అని బాగా మాట్లాడుతున్నామని అన్ని విషయాలు కూడా వాళ్ళతో మాట్లాడి షేర్ చేయకుండా చాలా కేర్గా వ్యవహరించండి. మీ వృత్తిపరంగా అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా మెరుగైన ఫలితాలు రావాలంటే తప్పకుండా ఆదిత్య హృదయం పారాయణం చేయండి. అలానే ఇంకా మీరు చేయాల్సింది ఏంటంటే జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాదుతిం తమోరం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం అనే మంత్రాన్ని చక్కగా చదవండి. రెండు ఆదివారాలు కూడా చదవండి. అలానే గోధుమలు, ఎర్రని వస్త్రము, అలానే ఎర్రని చెప్పులు దానం చేయండి. దానంతో పాటు మీరు చేయాల్సింది ఏంటంటే ఆదిత్య హృదయాన్ని పారాయణం చేస్తూ ఓం హైం హ్రీం శ్రీం క్లీం అనే మంత్రాన్ని కూడా కలిపి చదవండి. అప్పుడు ఆదిత్య హృదయాన్ని ఆకస్మికంగా ధనలాభం కలుగుతుంది. అలానే విద్యార్థులు తప్పకుండా సూర్యుడి యొక్క ఆరాధన చేయండి. వీలైతే సూర్యుడు సంబంధించిన దేవాలయాన్ని దర్శనం చేయటం, లేకపోతే వీలైతే సూర్య ప్రతిమను తీసుకొని అష్టోత్తరంతో పూజ చేసి ఆ సూర్యుడి యొక్క ప్రతిమను గోధుమల్లో పెట్టి బ్రాహ్మణోత్తము దానం చేయండి. దానం చేయటం వల్ల కూడా సూర్యుడి యొక్క అనుకూలత అనేది కలుగుతుంది. ఎందుకంటే సూర్యుడు మేధాశక్తిని, ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఆరోగ్యం బాగుంటేనే మేధాశక్తి పెరిగేది, మేధాశక్తి ఉంటేనే ధనం సంపాదించే అవకాశం ఉంటుంది. ధనం సంపాదిస్తేనే వివాహం అవుతుంది, వివాహం అవుతేనే మరి సంతానం కలుగుతుంది. అన్నీ కూడా సూర్యుడితోటి ఆధారపడ్డాయి కాబట్టి తప్పకుండా మనం సూర్యుడి యొక్క ఆరాధన, ఆ సూర్యనారాయణ స్వామి యొక్క ఆరాధన చేయటం వల్ల కూడా మనకు మంచి ఫలి మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. నేను చెప్పినట్టుగా ఇవన్నీ కూడా పాటించండి, చాలా మంచి జరిగే అవకాశం ఉంటుంది. మానసికంగా ఆందోళన లేకుండా, ప్రయత్నం అనేది విఫలం లేకుండా మీరు మంచి ప్రయత్నాలు చేయండి, తప్పకుండా మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎప్పుడు కూడా జీవితంలో ఏ మనిషికైనా సరే అప్ అండ్ డౌన్స్ అనేవి వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలా రాకుండా ఉండదు, రాదు అనే పాయింట్ మటుకు కరెక్ట్ కాదు. వస్తుంటాయి. దాన్ని ఎదుర్కొనే శక్తి ఎలా ఉంటుంది, మనం ఎదుర్కోవటం ఎలాగా అనంటే తప్పకుండా భగవంతుడి యొక్క ఆరాధన చేయాలి, మనం ఎదుర్కోవాలి, ముందుకు వెళ్ళాలి. ఎదుర్కొంటే ఎప్పుడు కూడా జీవితం అనేది ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇటు భగవంతుడి యొక్క ఆశీర్వచనం ఉండాలి, పెద్దవాళ్ళ యొక్క ఆశీర్వచనం ఉండాలి. మనం చేసే పని మనం కరెక్ట్గా చేస్తే జీవితంలో తప్పకుండా బద్ధకంగా ఉండకుండా మన పని మనం చేయాలి. భగవంతుడి యొక్క ఆరాధన చేస్తే జీవితంలో ఎప్పుడు కూడా నైంటీ నైన్ పర్సెంట్ తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు పాటించండి, సూర్యుడి యొక్క ఆరాధన చేయండి, సూర్య నమస్కారాలు చేయండి, మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు.